సమయం చాలా విలువైనది. సమయాన్ని సద్వినియోగం చేయాలంటే జ్ఞానము, పురుషార్థము రెండు కావాలి. పురుషార్థం చేసే వ్యక్తి సమయం వ్యర్థం కాదు. ఆ పురుషార్థాన్ని జ్ఞానయుక్తంగా చేస్తే సమయము సద్వినియోగం అవుతుంది. మనం జీవితంలో దేనికి ఎక్కువ సమయం ఇస్తామో అదే మనకు ప్రాప్తిస్తుంది. ఎక్కువ సమయము దేనికి ఇస్తామో అది ప్రాప్తిస్తుంది. ఎక్కువ సమయము జ్ఞానయుక్తంగా దేనికైతే ఇస్తామో అది తొందరగా ప్రాప్తిస్తుంది. ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేదానికే సమయాన్ని ఇవ్వాలి. ఇది జ్ఞానం వల్లనే సాధ్యమవుతుంది. జ్ఞానం లేని వాళ్ళు సమయాన్ని వ్యర్థం చేస్తారు. సమయం సద్వినియోగం కావాలంటే మనకు జ్ఞానం ఉండాలి. జ్ఞానం లేని వాళ్ళు సమయాన్ని వ్యర్థం చేస్తారు. మనం పుట్టింది సమయాన్ని సద్వినియోగం చేయడం కోసం, దుర్వినియోగం చేయడం కోసం కాదు, టైంపాస్ కోసం కాదు. సమయమే గొప్పది. ఎవరైతే సమయాన్ని ఆలోచించి ఖర్చు పెడతారో వాళ్ళు మహనీయులు అవుతారు. డబ్బు కంటే కూడా సమయం చాలా గొప్పది. టైమ్ is money అంటారు, కాదు, మోర్ దెన్ మనీ. అసలు దీన్ని మించింది లేనే లేదు. సమయాన్ని మించిన ఐశ్వర్యం ఏదీ లేదు. ఇదే సమయము ప్రపంచాన్ని మార్చడానికి పనికొస్తుంది. ఇదే సమయము ప్రపంచాన్ని నాశనం చేయడానికి పనికొస్తుంది. సమయం అంటే ఏంది? కాలం. ఈ జగత్తు ఏర్పడడంలో కూడా కాలం యొక్క కారణం ఉంది. ఈ ప్రపంచంలో ఏ పదార్థం ఏర్పడాలన్నా దాని వెనుక కాలం ఉంటుంది, టైం, సమయం ఉంటుంది. టైం లేకుంటే ఏది జరగదు. టైం లేకుంటే జగత్తు ఏర్పడదు. టైం లేకుంటే లేకుంటే ఏ పదార్థం ఏర్పడదు. టైం లేకుంటే మనము ఏం సాధించలేము. కనుక సమయం అంటే ఆయువు, జీవితం. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే జ్ఞానాన్ని పొందాలి, ఆరోగ్యంగా ఉండాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే సామర్థ్యం ఉండాలి, జ్ఞానం ఉండాలి. రెండున్నప్పుడు సమయము సంపూర్ణంగా సద్వినియోగం అవుతుంది.